హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ.
ఎందుకంటే నేను చిన్నప్పుడు అంత సింహాచలం చదువుకున్నాను కాబట్టి, ఆయన నేను ప్రతి ఆదివారం కూడా ఆ టెంపుల్‌కెళ్ళి నేను దర్శనం చేసుకునేవాడిననమాట. Simhachalam the power Varaha, Narasimha 2 అవతారాలు ఒక స్వాములు ఉంటాయన్నమాట. 2 అవతారాలు. ప్రహ్లాదుడి కోసం వచ్చాడనమాట అక్కడికి. ఆ పక్కన సముద్రంలో ప్రహ్లాదుని పడేస్తుంటారు. మళ్ళీ ప్రహ్లాదుని కాపాడిన తర్వాత ఆ కొండ మీద ప్రహ్లాదుడు అంటే స్వామిని వేడుకుంటే, నాకు ఇష్టమైన రూపం వరాహస్వామి, ఆయన వరాహస్వామికి వచ్చారు. నా కోసం మీరు తీసుకున్న రూపం సింహము, కాబట్టి వరాహ నరసింహ స్వామిగా నాకు ముందుకు పంపించాలి స్వామి అని ఆయన వేడుకుంటే, అప్పుడు ఆయన 2 రూపాలన్నమాట. పైన హెడ్ అంతా వరాహ రూపం, వరాహ రూపం. కింద బాడీ అంతా సింహరూపం. ఆ టైల్ అంతా కూడా సింహం చూసారా? ఇసుక టైల్ అనమాట, సింహం టైల్. ఈ 2 స్వరూపాలుగా ఒక స్టైలిష్ హీరోగా నిల్చుంటారనమాట. ఆయన చేసిన లీలలు మామూలు లీలలు కాదనమాట. తుమ్మెదల గట్టు అని ఒక ఏరియా ఉంటుందన్నమాట. తుమ్మెదల గట్టు అని ఒక ఏరియా సింహాచలంకి కొంచెం 20 కిలోమీటర్ల దూరంలో. ఆ ఊరు ప్రజలకు అడిగితే చెప్తారన్నమాట సింహాచలం గొప్పతనం ఏంటని. యాక్చువల్లీ టెంపుల్ కట్టింది మన కృష్ణదేవరాయలు. కృష్ణదేవరాయలు కట్టిన తర్వాత మన యొక్క టెంపుల్ యొక్క వజ్ర వైడూర్యాలు, ఆ యొక్క కళలు, ఆ శిల్పకళని చూసి ముస్లింలకి చాలా అసూయ పుట్టి, ఓకే, ఆ గజపతి రాజులు పరిపాలించేవాళ్ళు తర్వాత రోజుల్లో. వారందరూ ఒడిస్సా, కళింగపట్నం, తర్వాత ఇక్కడ విజయనగరం, ఈ రాజమండ్రి అంత ఏరియా వరకు గజపతి రాజులు పరిపాలించేవాళ్ళు. బాగానే ఉండేది, వాళ్ళ ధర్మానికి బాగా సపోర్ట్ అనమాట. కాకపోతే ఈ సింహాచలంలో అనంతమైన లక్ష్మి ఉండేది అప్పట్లో. ఆ లక్ష్మిని దొంగలాడడానికి ఆ గజపతి రాజుల మీద దాడి చేయడానికి వెళ్తారనమాట. గజపతి రాజుల దగ్గర సైన్యం తక్కువ, వాళ్ళు ఇంకేం చేయలేకపోతారు పోరాడినా సరే. సో ఆ సింహాచలం వైపు దూసుకొస్తారన్నమాట భీములు. సో స్వామి విగ్రహం మూర్తిని, అక్కడున్న గుడిని ధ్వంసం చేయడానికి రెడీ అయిపోతారు. ఆల్రెడీ 1000 మెట్లు ఉంటాయి, 1000 మెట్లు ఎక్కి వచ్చేస్తారు పైకి. ఆల్రెడీ గుడి బయట అన్నీ కూడా విరగ్గొట్టి, ఇప్పుడు కూడా కొన్ని చూస్తుంటే మీరు సింహాచలం బయట కొన్ని ఇరిగిపోయి ఉంటాయి. ఇంకా గర్భగుడిలో వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు అనమాట. ఆ భక్తుడు అనమాట, ఆయన మంచి కవి, చాలా పవర్ఫుల్ కవి అనమాట. ఓకే, ఆయన ఒక స్తోత్రం పాడతారు, నేను ఆ స్తోత్రం చదువుతాను, మీకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కారుణ్య దృష్టిచే ఆయన ఆ ముస్లింలు వచ్చేటప్పుడు ఆయన వేదనతో పాడే యొక్క కీర్తన అన్నమాట. భగవంతుడికి ఎలాంటి కీర్తనలు ఇష్టం మీకు తెలియజేయడానికి అనమాట. కారుణ్య దృష్టిచే గని మమ్ము రక్షింపు నీరజాక్ష నేడు నువ్వు పంప పారసికులు దండి, పారసికులు అంటే వాళ్ళే ఆ యొక్క బ్యాచ్. పారసికులు దండిపై గొండలో నుండి రెండు తుమ్ముదులు నుద్దు నుండ లీల కలపతమ్మును మిన్నగొప్పి భీకరమైన కారు మేఘంబులు గలిసినట్లు దాకి బోరును రక్తదారులు గురియగా గరినెత్తిరి పీల్చి కండిలెల్లా. దీని అర్థం మీకు చెప్తే మీరు నిల్చొని ఓయ్ జై నరసింహ అంతే, భయం లేదు నాకు అంటారన్నమాట మీరు. అరులు బరిమర్చి వైశాఖపుర సమీప గిరి బిలంబున డాగే బంబురంబులెల్ల ఆది మొదలు తుమ్మెదలు మెట్ట ఎండ్రు దాని వైరి హరిరమ్మ సింహాద్రి నారసింహ సింహాద్రి నారసింహ అనండి. సింహాద్రి నారసింహ అని సింహస్వామికి కాపలా కాయడానికి తుమ్మెదలు పట్లు ఉంటాయి. మీరు సింహాచలం వెళ్ళారంటే పెద్ద పెద్ద చెట్లకి తుమ్మెదలు ఇలా చూస్తూ ఉంటాయి అన్నమాట మీ దిక్కు. నేను అక్కడ చదువుకున్నాను కదా, మా వేదిక పాఠశాల గురుకుల పాఠశాల అనమాట మాది. అంతా చుట్టూ చూసేసరికి పెద్ద పెద్ద తుమ్మెదలు అనమాట. మాకు చాలా భయం వేసేది అనమాట. ఏదో వర్షం తుఫాన్ వచ్చినప్పుడు ఆ ఊగిపోయేసరికి ఎక్కడొచ్చేస్తాయని చాలా భయం అయింది. కిటికీలు మూసుకునే వాళ్ళం. కవి అక్కడన్న సో తుమ్మెదలు వచ్చి గాలికి వారిని 20 కిలోమీటర్ల వరకు రన్నింగ్ రేస్ చేయించాయి. అవన్నీ కూడా ఆ తుమ్మెదలు పట్టుకుంటాయి అనమాట వాళ్ళందరినీ. తుమ్మెదలు అంటే ఒక ఫేస్ ఉందనుకోండి, ఆ ఫేసు ఒక ఫేస్ మీద ఒక 1000 తుమ్మెదలు ఉంటే ఎలా ఉంటాయి ఊహించుకోండి. జిజి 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 అలాగే అనమాట. కాపాడు కాపాడు, ఏం కాపాడుతావు, నరసింహస్వామి దగ్గరికి వచ్చాను నువ్వు చంపడం, ఆయనకి ధ్వంసం చేయడానికి. ఇలాగే వాళ్ళెవరిని చంపడనమాట. ఇంకా 20 కిలోమీటర్లు వదలవు అవి. 20 కిలోమీటర్లు తుమ్మెదలు పీక్కుని పీక్కుని రక్తం లాగుతుంటాయి. వాళ్ళ మొఖాలు ఎంత పెద్దవి అయిపోయి ఉంటాయి వాళ్ళవి. తుమ్మెదలు కుట్టింది అనుకోండి ఇలా వాసిపోద్ది అనమాట. ఇంత పెద్ద డిఫరెంట్ మొఖాలు, వాళ్ళ ఫేసులు, ఇలాగ 20 కిలోమీటర్లు వింత జీవుల్లా పరిగెట్టారనమాట. అలాంటి శక్తి అనమాట స్వామికి ఉంది. తన భక్తులకి ఏదైనా అయితే ఆయన వస్తాడనమాట. అది మీ చిన్నపిల్లల కొడుకు తప్పు చేస్తాడనమాట, నాన్న మీద దాడికి వెళ్తాడు. నాన్న ఏమంటే అంతే, చెడ్డ కొడుకు. ఆయన చెడ్డ కొడుకు మంచి కొడుకు ఒకటే ఆయనకి. కానీ చెడ్డ కొడుకే మంచి కొడుకు కొట్టడానికి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు నాన్న ఏం చేయాలి? మధ్యన వస్తాడా రాడా? నియమాలు పాటించాలి. ఆ మద్యం మాంసం మగువ అన్ని పక్కన పెట్టి భగవంతుని మీద ఫోకస్ చేయాలి. ఆ సినిమాలు సీరియల్ పక్కనెట్టి భగవంతుని లీల వినాలి. మన సినిమాలు చూడము, సీరియల్ చూడము. మన టైం ఎంత బాగా గడుపుతున్నాం. 2 గంటలు నామజపం, 2 గంటలు భగవద్గీత, 2 గంటలు పిల్లలకి విద్య బోధించడం, తర్వాత టైం అంతా పిల్లలకి భర్తలకి ఇచ్చుకోవడం, తర్వాత ఇంట్లో మంచిగా ప్రసాదం తీసుకోవడం. ఎంత హ్యాపీగా ఉన్నాం మనం. అందుకే మనకి భక్తులు పెరిగే కొలది ధర్మం అనేది స్ట్రాంగ్ అవుద్ది అనమాట. భగవంతుడి దివ్యక్షేత్రాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. మనం భక్తులు పెంచాలని ఈ యొక్క లీలలో మనం తెలుసుకున్నాం అనమాట.